హాయ్ ఫ్రెండ్స్, అందరి నమస్కారం. మనకు two thousand eighteen D S C selected list అన్నమాట. అంటే నేను టాప్ టెన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు టాప్ టెన్ మెంబర్స్కి వచ్చిన మార్క్స్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ స్టేట్ ర్యాంకు, డిస్టిక్ ర్యాంక్ ఇక్కడ చూడొచ్చు మీరు. అప్పుడు ఏదైతే మనకు నెంబర్ వన్ అంటే ఫస్ట్ ర్యాంకు ఎన్ని మార్క్స్ ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు మీరు. Eighty one point one zero one marks అయితే రావడం జరిగింది. ఇది మెదక్ డిస్టిక్ సంబంధించి. ఓకే, తర్వాత సెకండ్ ర్యాంక్ వాళ్ళు చూడొచ్చు, ఇక్కడ ఎయిటీ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఓకే, ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఇక్కడ seventy seven point five eight seven, five five two, one eight seven ఈ విధంగా రావడం జరిగింది. అంటే ముగ్గురికి సెవెంటీ సెవెన్ పైన మార్క్స్ అయితే రావడం జరిగింది. తర్వాత మరొక నలుగురికి సెవెంటీ సిక్స్ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇది తొమ్మిదో ర్యాంక్ వరకు ఇవ్వడం జరిగింది. పదో ర్యాంక్ వాళ్ళకు డెబ్బై ఐదు మార్కులు అయితే రావడం జరిగింది. ఈ విధంగా టాప్ టెన్ వారికి వచ్చిన మార్క్స్ లిస్ట్ అన్నమాట. అంటే ఇప్పుడు మనకు ఏ జిల్లాలో చూసినా పోస్టులు అనేటివి మనకు అంటే పది ఇరవై లోపే ఉన్నాయి కాబట్టి నేను ఈ పది మెంబర్స్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకు ఎస్జిటి కటప్ అనేది మీకు ఈజీగా అప్పటి మార్క్స్ను బట్టి అయితే తెలుసుకోవచ్చు ఎంత కటప్ కటప్ అవుతుంది అనేది. ఎస్జిటి మనకు సెవెంటీ మార్క్స్ వస్తే మనకు ఓపెన్లో జాబ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. అంటే ఈ మార్క్స్ బట్టి చూడొచ్చు. ఈ విధంగా మనకు పది ర్యాంకు వరకు డెబ్బై ఐదు మార్కులు ఉన్నారు. ఓకే, పదవ ర్యాంకు వ్యక్తికి డెబ్బై ఐదు మార్కులు అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కూడా మేబీ ఇదే విధంగా వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని సెషన్స్లో ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా అయితే రావడం జరిగింది కాబట్టి కటాఫ్ కూడా ఎక్కువనే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. సో ప్రతి డిస్టిక్లో పది మంది తీసుకుంటే మాత్రం ఈ విధంగా మార్క్స్ అయితే ఉన్నాయి. ఇది మెదక్ డిస్టిక్ సంబంధించి. మీకు ఇంకేమైనా డిస్టిక్ కావాలంటే ఆ డిస్టిక్ నేనైతే పెడతాను. ఓకే.